Hello friends, welcome to my channel. సాంబార్లో వేసే ములక్కాడ అంటే చాలామందికి ఇష్టం, కానీ ఇలా కర్రీ కూడా చేసుకుని తినండి, చాలా బాగుంటుంది. ఎక్కువ మంది ములక్కాడ అంటారు, నేను మాత్రం ములక్కాయనే అంటాను. ఇక ఒక ప్యాన్ పెట్టి స్టవ్ పైన అందులో ఫోర్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని పచ్చిమిర్చి, ఉల్లిపాయలు, అల్లం వెల్లుల్లి పేస్టు, పసుపు వేసుకొని వేయించుకోవాలి. మనం ముందుగా తొక్క తీసి కట్ చేసి శుభ్రంగా కడిగి వేసుకో ఆరబెట్టుకున్న ములక్కాయలు కూడా వేసేసుకోవాలి. అలాగే కొద్దిగా కరివేపాకు కూడా వేసుకోవాలి. ఇక ఈ ఆయిల్లో చక్కగా వేగాలి. ఇలా ఆయిల్లో వేగడం వల్ల ములక్కాయ చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే టూ డేస్ వరకు కూడా ఈ కర్రీ నిల్వ ఉంటుంది. మనం ఎట్లా జర్నీకి వెళ్తున్నామంటే చక్కగా ఫ్రై చేసుకొని తీసుకెళ్ళచ్చు. ఇప్పుడు మన రుచికి సరిపడా కారము, ఉప్పు వేసుకొని కలుపుకోవాలి. ములక్కాయలు ఆయిల్లో కాస్త ఫ్రై అయిన తర్వాత మనం సన్నగా కట్ చేసుకున్న టమాటా ముక్కలు కూడా వేసేసుకోవాలి. ఇలా జ్యూసీ జ్యూసీగా ఉన్న టమాటాలు అయితే పులుపు ఉంటాయి, టేస్టీ కూడా బాగుంటుంది. అవే హైబ్రిడ్ ఉంటాయి చూడండి, సేపు టమాటాలు, అవి వేయడం వలన కర్రీ అంత రుచిగా ఉండదు. ఇది వాటర్ వస్తుంది కాబట్టి ఇలా వాటర్తో అవి చక్కగా మెత్తబడిపోతాయి. మనం ఉడికించలే కాబట్టి ఇలాంటి టమాటాలు వేసుకొని వండుకుంటే చాలా బాగుంటుంది. కొన్ని నువ్వులు డ్రైగా వేయించుకోవాలి, కొన్ని ధనియాలు డ్రైగా వేయించుకొని పౌడర్ చేసుకోవాలి. నువ్వుల పౌడర్ రెండు స్పూన్లు, ధనియాల పౌడర్ రెండు స్పూన్లు వేసేసుకొని కలిపేసుకోవాలి. పౌడర్ వేయడం వల్ల కర్రీ రుచి బాగుంటుంది. ఇక తరువాత మనం ఇలానే కాసేపు దగ్గరగా ఉడికించుకొని కొత్తిమీర వేసేసుకొని స్టాప్ చేసుకొని కర్రీ దించేసుకోవడమే. ఇక కర్రీ అయిపోయింది. నేనైతే ఇక వడ్డించుకుంటాను. బగారా రైస్ కానీ, చపాతీ కానీ, రోటీ కానీ, నాన్ కానీ దేనితోనైనా బాగుంటుంది. వట్టి ములక్కాడ ముక్కలు కూడా తినేయచ్చు, అంత రుచిగా ఉంటాయి. ఫ్రెండ్స్, ఇలా ఒకసారి ట్రై చేయండి, మీరు నచ్చుతుంది బాగా. అలాగే వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. నా ఛానల్ ఫస్ట్ టైం చూసేవాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. Thank you for watching my video. ఈ వీడియోకి వాయిస్ ఇస్తుంటే నాకు ఇప్పుడు తినాలనిపిస్తుంది, నోట్లో నీళ్ళు వస్తున్నాయి, మీకు కూడా వస్తున్నాయి. అయితే తయారు చేసుకొని తినండి.